అధిష్టానం సరికొత్త వార్తల ప్రపంచం. అధిష్టానం వాక్ స్వతంత్ర ప్రజాబలం.
వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యక్తి కాదని ఓ వ్యవస్థ అని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ ప్రశంసించారు. వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా విశాఖ బీచ్ రోడ్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ మహానాయకుడు, దేశంలో ఆయన లాంటి వ్యక్తులు లేరు, ఇకపై రారు అని అన్నారు.
రాజశేఖర రెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఈ దేశ రాజకీయాల్లో ఎంతో మంది నాయకులు మనం చూసాం, ఎంతో మంది ఎన్నో పదవులు చేసిన ప్రధానమంత్రులు చేసిన వాళ్ళు చూసాం, రాష్ట్రపతులు చేసిన వాళ్ళు చూసాం, ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు చూసాం. కానీ రాజశేఖర రెడ్డి గారికి ఉన్న ఆదరణ ఈ దేశంలో మరి ఎవరికి లేదు, ఎవరికి రాదు అనేది కూడా మనకి ఒకసారి మెమరీ చేసుకుంటూ పరిస్థితులు చూసుకుంటూ మనకి తెలుసు. మహానాయకుడు ఏ వ్యక్తి పేరు చెప్పే ఆ వ్యక్తి ఇదిగో ఈయన దీనికి పేటెంటు అనేది రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రి చేస్తారు, కానీ ఏ ఒక్కరికి కూడా అది రాలే. అదే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఒక ఫీజు రీయింబర్స్మెంటా, లేకపోతే ఒక ఉచిత విద్యుత్తా, లేకపోతే ఇలా చెప్పుకుని పోతుంటే ఒక ఆరోగ్యశ్రీయా అని ఏ వర్గానికి అయితే పేదవాడికి కానీ, రైతుకి కానీ, రైతు కూలీకి కానీ ఎవరు ఏ ఒక్కరిని అన్ని వర్గాలకు కూడా అన్ని చేసిన ఆలోచన చేసి అందరి మనసుల్లో ఉన్న మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆయన తాలూకా జ్ఞాపకాలు పార్టీలకు అతీతంగా ఆయన వ్యక్తిత్వాన్ని మనం కొనియాడుకుంటున్నాం. ఇవాళ ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసి ఆయన కూడా ఆయన తండ్రి అడుగుజాడల్లో సంక్షేమం అభివృద్ధిని ఏవైతే కార్యక్రమం ఆ రీతిలో ఆయన కూడా కార్యక్రమాలు చేసిన నేపథ్యాన్ని ఒకసారి మననం చేసుకుంటూ ఇవాళ ఇక్కడికి వచ్చిన పెద్దలందరం కూడా రాజశేఖర రెడ్డి గారితో ఉన్న పరిచయాన్ని, వారి పరిపాలన మనం వారి పొందిన గౌరవాన్ని, ఆయన పరిపాలనలో మనకున్న అవకాశాలని అన్నింటి కూడా పుణికిపుచ్చుకుంటూ ఆయన ఆశయ సిద్ధికి ప్రతి ఒక్కరూ కూడా కంకణం కట్టుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా ఆ వ్యక్తిని మేము తాళం ఆ శక్తిని మళ్ళీ మనం ముందుకు తేలేం. కానీ ఆశయాన్ని మాత్రం మేము ముందుకు తీసుకెళ్ళగలం, మీతో కలిసి పంచుకోగలం. తప్పకుండా ఆయన ఆశయ సిద్ధికి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధితో పనిచేస్తామని ఆయన సాక్షిగా మరి ఇక్కడ ప్రమాణం చేస్తూ, ఎక్కడున్నా సరే భగవంతుడు ఆయన్ని ఇంకా ఇంకా కొనియాడేటట్టు ఆయన ఆయన ఆత్మ శాంతి చేకూరుస్తూ ఆయనకి నివాళులు ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున అందరి తరఫున నివాళులు అర్పిస్తున్నాం. Thank you.